రాష్ట్రంలోని ప్రముఖ దేవాలయాల్లో ఒకటైన బాసర జ్ఞాన సరస్వతి అమ్మవారి దేవాలయ పాలకవర్గ ఏర్పాటుకు రాజకీయ గ్రహణం పట్టుకుంది. ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఒక్కసారి ఏడాది కాలానికి మాత్రమే ప్రభుత్వం తాత్కాలిక కమిటీని ఏర్పాటు చేసింది. ఆ తర్వాత పాలకవర్గం ఇప్పటివరకు ఎప్పుడూ ఏర్పాటు చేయలేదు. రాష్ట్రంలో వివిధ దేవాలయాలకు మూడు నాలుగు సార్లు పాలకవర్గాలు మారినప్పటికీ బాసరను మాత్రం దేవాదాయ శాఖ పక్కన పెట్టేసింది. ఇందుకు స్థానికంగా ఉన్న రాజకీయ విభేదాలే కారణమని తెలియవస్తోంది. గత BRS ప్రభుత్వంలో, ఇప్పటి Congress ప్రభుత్వంలో కూడా ఇదే పరిస్థితి నెలకొంది. దీనిపై prime nine special story.
Basara Saraswati అమ్మవారి ఆలయ పాలకవర్గ ఏర్పాటుకు రాజకీయ పోరు ఆటంకంగా మారింది. ఫలితంగా ఆలయంలో అవినీతి ప్రక్షాళన, భక్తుల సమస్యల పరిష్కారం నోచుకోకపోవడంతో పాటు దేవాలయ అభివృద్ధి కూడా జరగడం లేదు. స్థానిక రాజకీయ నేతల్లో నెలకొన్న వర్గపోరు ప్రభావం అమ్మవారి ఆలయ అభివృద్ధిపై తీవ్ర ప్రభావం చూపుతోంది. ఈ పుణ్యక్షేత్ర అభివృద్ధి విషయంలో చొరవ చూపేవారు కరువవుతున్నారు. ఒకవేళ పాలకవర్గం ఉన్నట్లయితే భక్తుల వేదనను గుర్తించి ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్లే ప్రయత్నం జరిగేదని స్థానికులు అభిప్రాయపడుతున్నారు. అధికార వర్గాలు అభివృద్ధి విషయంలో వాళ్ల స్థాయి వరకే ప్రయత్నాలు చేస్తున్నారు. అదే పాలకవర్గం ఉండుంటే బాసర అభివృద్ధి జరిగేదని, వచ్చిన నిధులు నలభై రెండు కోట్లు వెనక్కి వెళ్లే దుస్థితి ఏర్పడి ఉండేది కాదని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. గత BRS ప్రభుత్వ హయాంలో మూడు నుంచి నాలుగు సార్లు వివిధ దేవాలయాలకు పాలకవర్గాలు నియమించారు. కొత్తగా Congress ప్రభుత్వం ఏర్పాటైంది. తర్వాత కూడా కొన్ని ఆలయాలకు పాలకవర్గాలు ఏర్పాటు చేశారు. కానీ బాసరకు మాత్రం దేవాదాయ శాఖ పట్టించుకోవడం లేదు. గతంలో రెండుసార్లు పాలకవర్గ ఏర్పాటుకు నోటిఫికేషన్ విడుదల చేశారు. దరఖాస్తులు కూడా స్వీకరించారు. కానీ పాలకవర్గం ఏర్పాటును మాత్రం ఇంకా పెండింగ్లోనే ఉంచారు. కొత్తగా రాష్ట్రం ఏర్పడిన తర్వాత బాసర ఆలయానికి రెనోవేషన్ కమిటీ పేరిట పాలకవర్గాన్ని నియమించింది. ఈ కమిటీ ఏడాది కాలం పనిచేసింది. ఈ కాలంలో కమిటీలో సభ్యుల మధ్య ఉన్న వర్గపోరు అప్పటి ప్రజాప్రతినిధులకు తలనొప్పిగా మారింది. బహిరంగంగానే సోషల్ మీడియాలో రచ్చకెక్కారు. దీంతో అప్పట్నుంచి బాసర దేవాలయ పాలకవర్గ ఏర్పాటును అప్పటి BRS ప్రజాప్రతినిధులు తొక్కిపెట్టారు. స్థానికుల నుంచి ఒత్తిడి వస్తే పాలకవర్గ నియామకానికి నోటిఫికేషన్లు వేసి దరఖాస్తులు స్వీకరించినప్పటికీ పాలకవర్గ ఏర్పాటును మాత్రం పెండింగ్లోనే ఉంచారు. రెండు వేల ఇరవై మూడులో జరిగిన అసెంబ్లీ ఎన్నికల కంటే ముందు నోటిఫికేషన్ విడుదల చేసి దరఖాస్తులు స్వీకరించినప్పటికీ పాలకవర్గాన్ని మాత్రం రాజకీయ కారణాలతోనే ఇంకా పెండింగ్లో పెట్టారు.
ప్రస్తుతం రాష్ట్రంలో Congress ప్రభుత్వం ఉంది. స్థానికంగా బీజేపీ ఎమ్మెల్యే ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ప్రస్తుతం Congress పార్టీలో గతంలో ఇక్కడ పనిచేసిన BRS నాయకులే ఇప్పుడు కీలక నేతలుగా ఉన్నారు. అధికార పార్టీలో వర్గ విభేదాలతో పాటు ఇక్కడ ప్రతిపక్ష ఎమ్మెల్యే ఉండడంతోనే రాజకీయంగా పాలకవర్గ ఏర్పాటు మరింత జటిలంగా మారిందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ప్రస్తుతం పాలకవర్గ ఏర్పాటు చేసే పరిస్థితులైతే కనిపించడం లేదు. అధికార పార్టీలో ఉన్న వర్గ విభేదాలే ఇందుకు కారణంగా తెలుస్తోంది. లేదంటే రాష్ట్రంలో ప్రధాన దేవాలయాలకు పాలకవర్గాలను ఏర్పాటు చేసిన Congress ప్రభుత్వం బాసరకు కూడా పాలకవర్గాన్ని నియమించి ఉండేది. గత BRS ప్రభుత్వంలో జిల్లాకు చెందిన వ్యక్తి రెండు దఫాలు దేవాదాయ శాఖ మంత్రిగా ఉన్నప్పటికీ రాజకీయంగా సమన్వయపరచలేకపోయారని ఆరోపణలు ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ప్రస్తుతం బాసర ఆలయ పాలకవర్గ ఏర్పాటుకు చొరవ ఎవరు చూపిస్తారనే ప్రశ్న తలెత్తుతోంది. ఈ పరిణామాల మధ్య బాసర ఆలయ అభివృద్ధి విషయంలో కూడా జాప్యం జరుగుతోందని తెలుస్తోంది. గత కొన్నేళ్ల నుంచి బాసర అభివృద్ధిపై స్థానికుల నుంచి డిమాండ్ వస్తున్నప్పటికీ గత BRS ప్రభుత్వం పట్టించుకోలేదనే విమర్శలు స్థానికంగా వినబడుతున్నాయి. Congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా గత ప్రభుత్వం కేటాయించిన నలభై రెండు కోట్ల నిధులు వెనక్కి వెళ్లడంపై దృష్టి సారించలేదు. దీంతో స్థానికంగా అసంతృప్తి వ్యక్తమవుతోంది. పాలకవర్గం ఉన్నట్లయితే గత ప్రభుత్వ హయాంలోనే మాస్టర్ ప్లాన్ పనులు ప్రారంభమయ్యేవని స్థానికులు భావిస్తున్నారు. ఈ జాప్యం కూడా జరిగి ఉండేది కాదని స్థానికులు అంటున్నారు. ఇక్కడున్న పరిస్థితిని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లిన బాసర అభివృద్ధి జరిగేలా పాలకవర్గ సభ్యులు ప్రయత్నించేవారని చెబుతున్నారు. అదేవిధంగా ఆలయంలో అవినీతి అక్రమాలు జరగకుండా చర్యలు తీసుకునేవారు. ఏళ్ల తరబడి ఖాళీగా ఉంటున్న ఆలయ ఈవో పోస్టు భర్తీ అయ్యేదని స్థానికులు చెబుతున్నారు. ఈ క్రమంలో బాసర ఆలయంలో పెండింగ్లో ఉన్న పనులకు మోక్షం కలగాలన్నా, భక్తుల సౌకర్యాలు మెరుగుపడాలన్నా పాలకవర్గ ఏర్పాటు అవసరం ఎంతైనా ఉందని స్థానికులతో పాటు భక్తులు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం బాసర ఆలయంపై దృష్టి సారించి పాలకవర్గాన్ని ఏర్పాటు చేస్తుందేమో చూడాలి మరి.